ఈ పితృపక్షాల్లో ఇట్లా అంటే ప్రతి సంవత్సరము ఆర్థికము పెడుతున్నారు పెట్టినా కూడా ఇప్పుడు ఈ ఆర్థికం అనేది సంవత్సరం అయిన తర్వాత మూడు శ్రాద్ధాలు ఉంటాయి ఒకటి మామూలుగా ప్రతి అర్థము సంవత్సరం అయిన తర్వాత చేసేది అది నిత్య శ్రద్ధ దానికినే ప్రతి ఆర్థికం ఉంటుంది దానికి ప్రతి ఆర్థికం ప్రతి సంవత్సరం రెండవది తీర్థశ్రాద్ధ అని ఉంటుంది ప్రయాగకేళ అంటే గయా గయా గయాశ్రా అలాగే మాతృగైన ఉంది సిద్ధపూర్ గుజరాత్లో ఉంటుంది పంచగాయల్లో అక్కడ మాతృగా ఇలాంటి ప్రవహించే నది పక్కన ఉండేటటువంటిది ఏ క్షేత్రం ఉంటుందో అక్కడ పెట్టేది తీర్థశ్రద్ధ మూడవది సంక్రమణం వచ్చినప్పుడు కర్కాటక సంక్రమణం మకర సంక్రమణం ఇప్పుడు మనం చెప్పుకునేది నాలుగవది మహాలయ శ్రద్ధ తండ్రి తల్లి ఏ తిథిలో వేరు వేరు స్థితిలో పోతారు సహజంగా ఆ ఇద్దరిలో ఎవరిదో ఒకరి తిథిని అనుకూలంగా చూసుకుని నీకు సమయం ఉన్నప్పుడు ఆ రోజు పెట్టాం ఒక రోజు పెట్టచ్చు పెట్టాలి ఆర్థికమైన స్థామత ఉంటే రెండు రోజుల్లోనూ పెట్టచ్చు మూడవది ఇద్దరికి సంబంధించిన తిథులు ఏ విధంగానూ మనకేదో మన కార్యాలయం వృత్తి ఉద్యోగానికి కుదరపోతే మహాలయ అమావాస్య నాటి పెట్టచ్చు కానీ మహాలయ అమావాస్య విపరీతమైన రద్దీగా ఉంటుంది కాబట్టి ఆ రోజున వచ్చే భోక్తలు కూడా నాలుగు రూపాయలు ఆశిస్తారు సంవత్సరానికి ఒకసారి కదా వాళ్ళకి తప్పేం కాదు అబ్బో వాళ్ళు పంచిన పెట్టాలటండి నీ కుర్రాడికి సంవత్సరంలో ఎదిగిపోయేవాడికి నాలుగు వేల రూపాయలు పెట్టి చొక్కాలు అగ్గుకుంటున్నావే మీ నాన్న మీ అమ్మ పోతే నాలుగు వందలు పెట్టి పంచి పెట్టలేవు వాళ్ళని తలుచుకుని తప్పు చేస్తున్నామని తెలిసి కూడా దబాయిస్తాయి కొన్ని నోడు అవి నోడు కాదు తప్పు చేసినప్పుడు తప్పును అంగీకరించి చెయ్యాలి అని ఓ దీపావళి వస్తే ఐదు వేల రూపాయలు ఖర్చు చేస్తావా మీ నాన్న పోతే మీ నాన్న పోయినటువంటి రోజున ప్రత్యాబ్దికం పెట్టడానికి మహాలయం పెట్టడానికి ఐదు వందల రూపాయలు గొప్ప పనిచేస్తుందే పెట్టవా ఏం న్యాయం ఇది